గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ప్రేక్షకులకు నమస్కారం చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం మనకు విశ్వావసునామ సంవత్సరంలో రాహువు కేతువు రెండు గ్రహాలు కూడా ఈ మే పద్దెనిమిదవ తేదీ నుండి గ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంది ఒక్కొక్క రాశిలో కేతువుల యొక్క సంచారం జరిగినప్పుడు మరి ఏ విధంగా ఉంటుంది ఎటువంటి శ్రద్ధ తీసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం యా నమస్తస్య నమస్తస్య నమో సంస్థిత చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వాసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి రాహు కేతు యొక్క సంచారం ఈ పద్దెనిమిదవ తేదీ నుండి మార్పు చెందుతూ ఉంది కాబట్టి వారు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా చూసినప్పుడు వీరికి రాహు యొక్క స్థానం అష్టమ స్థానంలో పద్దెనిమిదవ తేదీ నుంచి రాహు అదేవిధంగా కేతువు ద్వితీయ స్థానంలో రెండవ స్థానంలో ఉన్నాడు మరి ఎప్పుడైతే రాహు యొక్క స్థానం అష్టమ స్థానం వస్తూ ఉంటుందో జీవితంలో ఉన్నటువంటి అన్ని విషయాలలో వీరికి ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి తర్వాత ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది అదేవిధంగా మరి ఇక్కడ ఒక విషయాన్ని గమనించినప్పుడు మీకు తెలియకుండానే కొన్ని వ్యాధులు వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంది తర్వాత చిన్న విషయాలకే మీకు అధిక భయం అనేది ఏర్పడబోతూ ఉంది దానితో పాటు జర్ణాంగ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది ఆస్తి నష్టం వ్యాపార లోటు తర్వాత ముఖ్యంగా కొన్ని కుట్ర ఎదుర్కొనే పరిస్థితి మీకు వస్తూ ఉంటుంది రాజకీయ నాయకులకు కొంత మానసిక పరమైనటువంటి ఆందోళన చెందడానికి అవకాశం ఉంది తర్వాత ముఖ్యంగా వీరికి వ్యాపార వృత్తి చేసేవారికి వ్యాపారస్తులకు రాహుగ్రహం యొక్క సంచారంతో నష్టం ఏర్పడే అవకాశం ఉంది తర్వాత ముఖ్యంగా వైరల్ ఇన్ఫెక్షన్సు సోకే ప్రమాదం కూడా కనబడుతూ ఉంది తర్వాత ముఖ్యంగా వీరికి వీరి యొక్క స్వగృహాలలో ఇంట్లో ఉన్నటువంటి నగలు దొంగతనమయ్యే అవకాశం కూడా కనబడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా మహిళలు ఇంటి యజమానులు జాగ్రత్తగా ఉండాలి తర్వాత కేతుగ్రహాన్ని గమనించినప్పుడు రెండవ స్థానంలో కేతు ఉన్నాడు కేతు కూడా ఇక్కడ సరి అయినటువంటి ఫలితాన్ని ఇచ్చే విధంగా లేడు ప్రతికూల ఫలితాలు కనబడుతూ ఉన్నాయి వీరికి ముఖ్యంగా రుచిలేని యొక్క ఆహారం తినడం తర్వాత నాలక పైన ఒక వింతనైనటువంటి వ్యాధి సోకడం దానితో పాటు రోగస్థానం పెరిగే అవకాశం ముఖ్యంగా ఆదాయ లోపం అనేది జరుగుతూ ఉంటుంది ఇంట్లో అనవసరమైనటువంటి వస్తువుల యొక్క కొరత అవసరమైనటువంటి వస్తువుల యొక్క కొరత తగ్గి అనవసరమైనటువంటి వస్తువులు కొనే అవకాశం కనబడుతూ ఉంది కాబట్టి ఈ మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది కాబట్టి మరి కర్కాటక రాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రాహుకేతుకు సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు ఒకవేళ మీ జాతకముల ఇట్ట లోపం ఉంటే నెంబర్ను ఈ క్రింది నెంబను సంప్రదించి కాలసర్ప ఇట్ట ఉంటే తప్పకుండా కాలసర్ప పూజాది కార్యక్రమాలు చేయించుకోవడం చాలా శ్రేయస్కరంగా మీకుంటుంది ఓం తత్స మనకున్నటువంటి ద్వాదశ రాశుల వారికి రాహుకు కేతుకు సంబంధించినటువంటి దోష నివారణకు అందరు కూడా ఒక సామూహిక సామూహికమైనటువంటి పరిష్కారం చేసుకోవచ్చు ఎందుకంటే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా చదువుకోవాలి ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే శ్లోకాన్ని అందరూ కూడా చదువుకోవడంతో పాటు ఈ ఇరవై రెండో తేదీన వస్తున్నటువంటి వైశాఖ బహుళ దశమి హనుమజ్జయంతి వస్తూ ఉంది ఎవరికైతే రాహుకేతు గ్రహాలు చక్కగా లేవో పన్నెండు రాసులలో ఒకరికి రాహు బాగా ఉంటే ఒకరికి కేతు బాగా లేడు కాబట్టి పన్నెండు రాశులకు సంబంధించినటువంటి అందరూ కూడా ఇరవై రెండవ తేదీ తప్పకుండా ఆంజనేయ స్వామి వారి యొక్క పూజాది కార్యక్రమాలు ఆకుపూజ కావచ్చు లేదా చందనము పూయడం కావచ్చు వడల పేర్లు వేయడం కావచ్చు లేదా ఐదు అరటి పండ్లు నైవేద్యం సమర్పించడం తప్పకుండా చేయాలి తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి మన దేశ పరిస్థితుల దృష్ట్యా కూడా కేతువులతోటే కాలసర్ప దోషం ఏర్పడి మనకు భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి కాబట్టి ఇంకొక సులభమైనటువంటి మార్గం ఏమిటంటే మనకు ఈ పద్నాలుగో తేదీ రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాలకు వృషభ రాశి నుండి గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సమయంలో సరస్వతీ నదికి పుష్కరాలు వస్తూ ఉన్నాయి మరి సరస్వతీ నది మనకు ఎక్కడో లేదు త్రివేణి సంగమం అయినటువంటి ప్రయాగలో కుంభమేళ జరిగిన దిక్కుంది మరి మనకు కాళేశ్వర క్షేత్రములో సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తున్నది కాబట్టి పదిహేనవ తేదీ ప్రారంభమైనటువంటి యొక్క పుష్కరాలు ఇరవై ఆరో తేదీ దాకా ఉంటూ ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా పుష్కర స్నానం చేయండి తర్వాత అక్కడ ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి తల్లిదండ్రులు లేనటువంటి వారు పితృతర్పణాలు శ్రాద్ధాది కార్యక్రమాలు కూడా చేసుకుంటే ఈ రాహుకేతుల యొక్క పరిష్కారం అనేది జరుగుతూ ఉంటుంది రాహుకేతువులు ముఖ్యంగా రాహుకేతువులు ఏమిటంటే ఛాయాగ్రహాలుగా చెప్పినా కూడా గ్రహణం ఏ విధంగా అయితే పీడిస్తూ ఉంటూ ఉంటుందో వీళ్ళు ఆ విధంగా పీడిస్తూ ఉంటారు కాబట్టి మరి తప్పకుండా ఇప్పుడు మేము చెప్పినటువంటి రెండు పరిష్కారాలు మరి ఏదైతే ఉందో సరస్వతి పుష్కర స్నానం లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేసుకుంటే రాహుకేతులు చాలా అనుకూలంగా ఉంటారు ఈ విశ్వా నామ సంవత్సరం మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఓం తత్సత్